హలో గాయ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు నాకు ఒక కేక్ ఆర్డర్ వచ్చింది అన్నట్టు. ఇది కానీ బటర్‌స్కాచ్ ఫ్లేవరే. యాక్చువల్లీ ప్లీజ్ నా వీడియోస్ చూసి బోర్ కాకండి. ఎందుకు చెప్పన్నా, నాకు తెలుసు మీరు అందరూ ఎప్పటి నుంచి నా వీడియో చూస్తున్నారో, అన్ని ఫ్లేవర్స్ బటర్‌స్కాచ్ ఉంటాయి. గాయ్స్, నేనేం చేయను, కస్టమర్కి బటర్‌స్కాచ్ ఫ్లేవర్ ఇష్టమైతే వాళ్ళ కోసం అదే కదా చేయాల్సి వస్తుంది. సో బటర్‌స్కాచ్ ఫ్లేవర్ చేశాను అన్నట్టు. దాని లోపల డ్రై ఫ్రూట్స్ వేసా కదా, అవన్నీ హోమ్ మేడ్ అన్నట్టు. అవి మా మమ్మీ చేస్తుంది, నాకు చేయడం రాదు. ఒకసారి మీ అందరికీ ఒక రెసిపీ చూపిస్తాను. మీరు కామెంట్స్ చేస్తేనే నేను రెసిపీ చూపిస్తాను, అంతవరకు నేను చూపించను గాయ్స్. ఎందుకంటే మీరు కామెంట్ చేయట్లంటే మీకు ఇంట్రెస్ట్ లేదన్నట్టే కదా. సో అందుకోసమే మీరు కామెంట్ చేయండి, అప్పుడు నేను చూపిస్తాను, ఓకేనా? సో దీని ఫైనల్ డిజైన్ ఎలా ఉందో నాకు కింద కామెంట్ చేసి చెప్పండి. అండ్ కస్టమర్కి చాలా అంటే చాలా నచ్చిందంట, టేస్ట్ అయితే మైండ్ బ్లోయింగ్ అంట. యాక్చువల్లీ కేక్ తినడానికి అన్నట్టు, బర్త్డే పార్టీస్ కాదు. సో నాకైతే బర్త్డే పార్టీస్ కేక్ చాలా తక్కువ వస్తాయి, అందుకోసం మీకు ఇంకా డిజైన్స్ చూపించలేకపోతున్నా. ఈ వీడియో మీకు నచ్చితే like and share and subscribe చేయండి. అండ్ ప్లీజ్ కింద కామెంట్ కానీ చేయండి, ఓకేనా? అంతవరకు బాయ్.